అందరికీ మహర్నవమి శుభాకాంక్షలు. నేనైతే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇక రేపు విజయదశమి కదా, అందుకోసం పూలమాలలు ఇంకా టెంకాయలు ఇంకా ఏమేమి మేము రెడీ చేసుకున్నామో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది రుద్రాక్ష పూలమాల. దీనిని బొగడబంతి పూలని కూడా అంటారు. దీంట్లో అక్కడక్కడ బంతి పూలు ఇంకా మాసుపత్రి ఆకు కూడా కట్టింది మా చెల్లి. బంతి పూలమాల మా అమ్మ కడుతుంది. తర్వాత టెంకాయలు, ఇంకా ఇవి తమలపాకులు. ఇది ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఊర్లోనే ఒకరింటి దగ్గర అయితే తమలపాకు తీగ చెట్టు ఉంది, అక్కడ నుంచి ఆకులు కూడా తెచ్చేసింది. ఇంకా ఇది చివరిగా గోరింటాకు. పండుగ ఖచ్చితంగా గోరింటాకు ఉండాలి కదా. నేనైతే దాదాపుగా ప్రతి పండగకి గోరింటాకు పెట్టుకుంటాను. మా ఇంటి దగ్గర, మా ఇంటి వెనకాల ఉంది గోరింటాకు చెట్టు. మిక్సీలో రుబ్బింది, ముట్టుకోగానే కలర్ వచ్చేసింది చేతికైతే. చాలా బాగా పండుతుంది ఈ ఆకు. కనిపిస్తుంది చూడండి, ఒక సెకండ్కే ఇలా కలర్.